జీవము కలిగిన దేవుని బిడ్డలారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు, శుభములు తెలియజేస్తున్నా. దేవాది దేవుడైన యేసుక్రీస్తు దేవుని వాక్యం విందాము. భూమిని ఆకాశాన్ని సమస్తము కలగజేసిన క్రీస్తు బోధ విందాము. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథం నుండి, బైబిల్ గ్రంథం నుండి యేసయ్య బోధ. అపోస్తుల కార్యం 3వ అధ్యాయము 6వ వచనం. అయితే పేతురు, ఎండి బంగారు నా యొద్ద లేదు, నేను కలిగినది నీకు ఇచ్చేదను, నజరేయుడైన యేసు నామములో లేచి నడుమని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. జీవము కలిగిన దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు, అపోస్తుడైన 12 మంది కనుక వాళ్ళు ఏం చేశారంటే యేసుక్రీస్తు దేవుని శక్తి కలిగి ఉన్నారు. ఆస్తి కలిగి లేరు, బంగారు కలిగి లేరు, బట్టలు కలిగి లేరు, కార్లు, బంగ్లాలు, భూములు కలిగి లేరు, ఇండ్లు వాకిలి కలిగి లేరు. యేసు ప్రభు శిష్యులు 12 మంది, అపోస్తుడైన పౌలు గారు క్రీస్తు శక్తి కలిగి ఉన్నారు, మరణం జయించిన శక్తి కలిగి ఉన్నారు, పునరుత్థానమైన శక్తి కలిగి ఉన్నారు, భూమిని ఆకాశము కలుగజేసిన శక్తి కలిగి ఉన్నారు, ఎర్ర సముద్రం రెండు పాలు చేసిన శక్తి కలిగి ఉన్నారు, యెరికో గోడలు కూలగొట్టిన శక్తి, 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 నూతన శక్తి కలిగి ఉన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. అపోస్తల కార్యం 3వ అధ్యాయం 6వ వచనం. అయితే పేతురు, ఎండి బంగారు నా యొద్ద లేదు, నేను కలిగినది నీకు ఇచ్చేదను, నజరేయుడైన యేసు నామములో లేచి నడుమని చెప్పెను. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, నాతోటి జత పని వారులారా, సేవకులారా, పాస్టర్లారా, జాగ్రత్త, యేసు బోధ వినండి. ఎక్కువ ఆస్తి కలిగి, ఎక్కువ డబ్బు కలిగి, ఎక్కువ కార్లు కలిగి, ఎక్కువ బంగ్లాలు, ఇండ్లు కలిగిన వాడు పెద్ద పాస్టర్, పెద్ద పాస్టర్ అంటారు. మరి పేతురు యేసు ప్రభుతో నీళ్ళ మీద నడిచిన పేతురు అయ్యారు. పేతురు యేసు ప్రభు శిష్యుడైన పేతురు ద్వారా కొత్త నిబంధన సంఘం స్థిరపరచబడింది, సంఘము సమకూర్చబడింది. కానీ నీళ్ళ మీద నడిచాడు యేసు ప్రభుతో కూడా పేతురు. యేసు ప్రభు నీడ, యేసు ప్రభు శిష్యుడైన పేతురు నీడ పడితే సమాధులలో చచ్చిన శవాలు లేచినవి, రోగాలు స్వస్థత అయిన అనేక అద్భుతాలు జరిగినాయి పేతురు నీడ పడితే. అంటే ఆయన ఏం కలిగి ఉన్నాడు? పేతురు ఎండి లేదు నా దగ్గర, బంగారు లేదు నా దగ్గర, ఆస్తులు లేవు, భూములు, ఇండ్లు, వాకిలి నా దగ్గర లేవు, లేవు, లేవు అని చెప్తున్నాడు. ఈరోజు బతుకున్న పాస్టర్ ఈ మాట చెప్పగలడా? ఈరోజు బతుకున్న సేవకులు ఈ మాట చెప్పగలరా? ఈరోజు బతుకున్న సువార్తికులు, సేవకులు, రెవరెండ్లు, బిషప్లు, పాస్టర్లు ఈ మాట చెప్పగలరా? నా దగ్గర ఎండి లేదు, నా దగ్గర బంగారు లేదు, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఆస్తులు లేదు, నా దగ్గర ఇల్లు వాకిలి లేదు, లేదు, లేదు. భూమి మీద పాస్టర్ అన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈరోజు బతుకున్న పాస్టర్లు, భూలోకంలో బతుకున్న పాస్టర్లు ఎవరైనా ఉంటే, పాస్టర్ దగ్గర పైసలు ఉండకూడదు, పైసలు ఉండకూడదు, పాపం ఉండకూడదు. పాస్టర్ దగ్గర ఏముండకూడదు? పైసలు ఉండకూడదు, పాపం ఉండకూడదు. పాపం అన్నవాడు పాస్టర్ కాదు, పైసలు అన్నవాడు పాస్టర్ కాదు, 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 కాదు. భూలోకంలో మనుషులందరూ మోసపోతున్నారు.
ఎందుకంటే పాస్టర్ అంతోడు పని చేయాలి, పని సువార్త పని చేయాలి, చర్చిలో పని చేయాలి, చర్చి కడగాలి, ఊడ్చాలి, బూజు దులిపాలి, కుర్చీలు తోడ్చాలి, మైకులు అన్నీ పెట్టుకోవాలి అని. పాస్టర్కి మైక్ పెట్టుకుని చేత కదండి, మైక్ పెట్టుకోరు. మైక్ పెడితే బోధ చేస్తాడు, మైక్ పెడితే ప్రార్థన చేస్తాడు, మైక్ పెడితే పాట పాడు. ఎవరు? పాస్టర్. పాస్టర్ ఏం పాస్టర్ అండి? యేసుక్రీస్తు దేవుని మందిరంలో పని చేయవా? కసు ఊడ్చాలి పాస్టరు, బండలు తూడ్చాలి, కుర్చీలు తూడ్చాలి, అన్నీ చర్చిలో ఉన్న పని పాస్టర్ చేయాలి. పాస్టర్ పెద్ద డాక్టర్ అండి, ఎంబీబీఎస్ డాక్టర్, పెద్ద doctor, government hospital, Mamnoor government hospital పెద్ద డాక్టరు. పొద్దున్న ఒక చర్చికి వెళ్ళి మొత్తం ఊడిసి అంత శుభ్రం చేస్తాడని నేను చూశానండి. పెద్ద doctor, MBBS doctor, Mamnoor government hospital doctor. ఆయన పొద్దున్న చర్చికి వెళ్ళి ఆ 5 గంటలకల్లా చర్చికి వెళ్ళి మొత్తము బూజు దుడిపి అంత ఫ్యాన్లు గీళ్ళు అన్నీ దులిపి చర్చి అంతా కడిగి నీట్గా చేసి అన్ని కుర్చీలు అన్ని కడిగి శుభ్రం చేసి తూడిసి సాపలేసి కుర్చీలేసి అన్నీ నీట్గా చేసి ఆ రోజు డ్యూటీ ఉంటే మళ్ళీ డ్యూటీ పోతాడు, డ్యూటీ లేకుంటే మళ్ళీ ఇంటికి పోయి స్నానం చేసుకొని మళ్ళీ చర్చికి వస్తాడు. చర్చి ఆరాధన అయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు, చర్చిలు కూర్చొని కుర్చీలు కూర్చొని అందరూ వెళ్ళిపోతే కుర్చీలన్నీ సమకూర్చి కుర్చీలన్నీ శుభ్రం చేసి సాపలను తీసి మళ్ళీ చర్చి అంతా శుభ్రంగా ఊడిసి ఆ యొక్క దుమ్ము తీసి బయట పోయంగా నేను కళ్ళలారా 2 సార్లు చేశాను. ఎంబీబీఎస్ డాక్టర్, మామనార్ గవర్నమెంట్ హాస్పిటల్లో మంచి డాక్టరు. కానీ ఆయన గొప్ప డాక్టరే అలాంటి చేస్తున్నాడు. దేవుని మందిరమని, యేసు ప్రభు ప్రార్థన మందిరమని పని చేస్తున్నాడు, పరిచర్య చేస్తున్నాడు. కానీ సేవకుడు పాస్టర్ అంతోడు సూటు బూటు వేసుకునే తోడు పాస్టర్ కాదండి. కలర్ వేసుకున్నాడు పాస్టర్ కాదు. మఖానికి నెత్తికి కలర్ వేసుకుంటారు పాస్టర్లు. స్టైలా? నువ్వు సినిమా హీరోవా, సినిమా యాక్టర్వా? అంత స్టైల్ చేస్తున్నారు. పాస్టర్ పని చేయాలి, పని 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 చేయాలి, యేసుక్రీస్తు దేవుని పని చేయాలి. పాస్టర్ అంటే యేసుక్రీస్తు దేవుని పనోడు, యేసుక్రీస్తు దేవుని సేవకుడు, యేసుక్రీస్తు దేవుని దాసుడు, పని పనోడు. పాస్టరు పాస్టమ్మ యేసు ప్రభు పనోళ్ళు, పని చేయాల. పాస్టర్ పాస్టమ్మ అంటే అంత ఊడ్చి తూడిసి స్టేజ్ మీద కుర్చీ వేసి మైక్ పెడితే దాని మీద కూర్చున్నాడు పాస్టర్ కాదు, కాదు. కనుక నేను వాక్యాన్ని బట్టి చెప్తున్నా, దేవుని వాక్యాన్ని. యేసుక్రీస్తు ప్రభు అన్నాడు, ఆకాశం మహాకాశం నుండి దిగివచ్చి యేసు ప్రభు దేవుడు ఏమన్నాడంటే, నేను పరిచర్య చేయించుకోవటానికి రాలా, పరిచర్య చేయటానికి భూలోకానికి వచ్చితని యేసు ప్రభు దేవుడు చెప్పాను. దేవునికి మహిమ కలుగును గాక. చూడండి వాక్యం, పరిశుద్ధ గ్రంథం అపొస్తలుల కార్యం 3వ అధ్యాయం 6వ వచనం. అయితే పేతురు, ఎండి బంగారు నా వద్ద లేదు, ఎండి బంగారు నా వద్ద లేదు, ఎండి బంగారు నా వద్ద లేదు, పైసలు నా వద్ద లేదు, డబ్బు నా వద్ద లేదు, భూములు నా వద్ద లేవు, ఇండ్లు వాకిలు నా వద్ద లేదు, లేదు, లేదు అని ఆయన పాస్టర్ అండి.
పాస్టర్, గొప్ప పాస్టరు, యేసు ప్రభుతో నడిచిన వ్యక్తి పేతురు. పేతురు మొట్టమొదట కొత్త నిబంధన సంఘము సమకూర్చబడింది పేతురు ద్వారా. ప్రభువైన యేసుక్రీస్తు స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం కొత్త నిబంధన సంఘం ఎవరి ద్వారా సమకూర్చబడింది? పేతురు ద్వారా సమకూర్చబడింది. ఏమైనా ఆలోచన కలిగి ఉన్నావా? ఆయన దగ్గర డబ్బు లేదు, బంగారు లేదంటున్నాడు. ఈరోజు సేవకుడు ఎవరైనా చెప్పగలరా? ఎక్కువ డబ్బు సంపాదించి, ఎక్కువ ఆస్తులు సంపాదించి, ఎక్కువ ఇల్లు సంపాదించి, ఎక్కువ పెద్ద చర్చి కట్టి వాడు పెద్ద పాస్టర్ అంటాడు. ఏమైనా ఆలోచన ఉందండి? పాస్టరు పనిచేస్తాడా? పాస్టర్ కూలిపోతాడా? పాస్టర్ గాసం చేస్తాడా? పాస్టర్ జీతం చేస్తాడా? పాస్టర్ ఏం చేస్తాడు? మంది ఇచ్చిన పైసలు కానుకలని మంది స్త్రీలు, పిల్లలు 2 రూపాయలు ఇచ్చిన వారు, 10 రూపాయలు ఇచ్చిన వారు, 20 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు, 200 రూపాయలు, 500 రూపాయలు సేవ చేయి పాస్టరు, సువార్త ప్రకటించి పాస్టరు, దేవుని సేవ చేయి, నశించు ఆత్మల కొరకు సువార్త ప్రకటించి, ఇది సువార్త, ఇంటి సువార్త, సువార్త చేయని బిడ్డలు, స్త్రీలు, పిల్లలు వాళ్ళ కష్టార్జితాన్ని ఖర్చు పైసలు ఇస్తే పాస్టర్, నాలాంటి పాస్టర్, దొంగ పాస్టర్లు జమ అయినారు. ఇప్పుడు భూమి మీద ఎవరో బతుకున్నారు. ఆ పాస్టర్లు ఆ పైసలలో జమ వేసుకొని కారు కొని నన్ను దేవుడు దీవించాడు, ఇల్లు కొని దేవుడు నన్ను దీవించాడు, ప్లాట్ కొని దేవుడు నన్ను దీవించాడు, నన్ను దీవించాడు, నన్ను దీవించాడు, నన్ను మాత్రం ఆశీర్వది. నువ్వు పనిచేసావా? బుద్ధి ఉండాలి పాస్టర్కి. ఒక్కొక్కరికి దీవించినాడు, ఆశీర్వదించినాడంటే తెలివి ఉండాలి. అన్యులు చూడండి, అవిశ్వాసులు చూడండి, వాళ్ళ కారు లేవా, బంగ్లాలు లేవా, ఆస్తులు లేవా, భూములు లేవా, డబ్బులు లేవా? ఎంత ఆస్తి పరులు ఉన్నారు అన్యులు, అవిశ్వాసులు. నీ ఇంటి పక్కల, ఇంటి ముందర చూడి. మరి వారిని దేవుడు దీవించాడా, దీవించలేదా? వాళ్ళు యేసు ప్రభు పేరు తలసరు, యేసు ప్రభుని ప్రార్థించరు, యేసు ప్రభుని ఆరాధించరు, యేసు ప్రభు పేరు ఉచ్చరించరు. వాళ్ళకే ఎక్కువ ఆస్తులు, బంగ్లాలు, కార్లు ఉన్నాయి. తెలివి జ్ఞానం ఉండాలి పాస్టర్లకి. ఈ రోజు బతుకున్న పాస్టర్లు అందరూ దొంగలే. ఈ రోజు బతుకున్న పాస్టర్లు అందరూ దొంగలే, అందరూ మోసగాలే, అందరూ అన్యాయస్తులే. డబ్బు, డబ్బు, డబ్బు కొరకు పనిచేస్తారండి. డబ్బు, డబ్బు అనే జబ్బు పట్టిందండి. డబ్బు, డబ్బు అని డబ్బు కొరకు ఇల్లు తిరుగుతున్నారండి. డబ్బుల కొరకు, 100 రూపాయల కొరకు ఇల్లు తిరిగి ఇల్లు తిరుగుతున్నారండి. ఏమైనా ఆలోచన ఉందా? ప్రభువైన యేసుక్రీస్తు పోషించాడా? ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు సెలవిచ్చిన మాట సేవకులకి, పాస్టర్లకి యేసు ప్రభు తన శిష్యులకు చెప్పాడు. ఆకాశ పక్షులు చూడి, అవి విత్తవు, కోయవు, కొట్టులో కూర్చుకోవు, వాటిని పోషించే మీ తండ్రి వాటికంటే మీరు శ్రేష్ఠులు కాదా? మిమ్మల్ని పోషించాడా యేసు ప్రభు దేవుడు? సర్వ జీవులను, సర్వ మానవులు పోషించి బ్రతికించే దేవుడు సేవకుల్ని, సేవకుని కుటుంబాన్ని పోషించాడా? సుఖభోగాలు లేకపోవచ్చు. సుఖభోగాల కొరకు, నువ్వు బట్టల కొరకు, బంగారు కొరకే తిప్పలు పడుతున్నాడు పాస్టరు. పాస్టరు భూలోకంలో బతుకున్న పాస్టర్ ఒక్కరికి బుద్ధి లేదు, ఒక్కరికి తెలివి లేదు, ఒక్కరికి జ్ఞానం లేదు. ఈ బైబిల్ చదువుతున్నారా? బైబిల్ చదువుతున్నారా? అపొస్తలుల కార్యం 3వ అధ్యాయం 6వ వచనం. పేతురు, అయితే పేతురు, ఎండి బంగారు నా వద్ద లేదు, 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 లేదు అని మాట చెప్పురా. సేవకుడా, పెద్ద సేవకుడా, రెవరెండు, బిషప్, ప్రవక్త అని విర్రవీగుతున్నావు. చెప్పు ఈ మాట. నా దగ్గర ఎండి లేదు, బంగారు లేదు, భూమి లేదు, ఆస్తి లేదు, డబ్బు లేదు, సరైన బట్టలు లేవు, సరైన తిండి లేదు, లేదు, లేదని చెప్పు సేవకుడు. వాడు నిజమైన సేవకుడు, నిజమైన పాస్టరు, నిజమైన బోధకుడు, నిజమైన యేసు ప్రభు శిష్యుడు, శిష్యుడు.
బైబిల్ అలాగే చెప్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. ఏమి సేవకులండి, మొత్తం మోసగాళ్ళు, అబద్ధికులు, అన్యాసులమైన డబ్బు, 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 డబ్బులు సంపాదించ ఎన్ని మోసాలని చేయి, ఎంతమందిని దోసుకో, ఎంతమందికైనా అన్యాయం చేయి, అందరిని డబ్బు, డబ్బు, డబ్బు ఎట్ట వస్తుంది, డబ్బులు ఎట్లా దోచుకోవాలి, ఎట్లా దోచుకోవాలి, విశ్వాసాన్ని ఎట్లా మోసాలు చేసి అబద్ధాలు చెప్పి డబ్బు తీసుకోవాలి తీసుకోవాలని పాస్టర్లు రకరకాలైన ప్రయత్నం, దర్శనాలు కలిగినవని చెప్పడం, కలలు భావంగానే చెప్పినావు, ప్రవచనాలు చెప్పడం, అన్ని మోసం మాటలే. ఈరోజు బతికిన పాస్టర్లకి ఒక్కరు కూడా మారు మనసు లేదు. భూమి మీద బతికిన పాస్టర్లకి ఫస్ట్ మారు మనసు కలిగి ఉండాలి, తర్వాత డబ్బు లేకుండా ఉండాలి, తర్వాత ఆస్తి పాస్తులు లేకుండా ఉండాలి, తర్వాత పాపము లేకుండా ఉన్నవాడే పాస్టరు, పాస్టరు, పాస్టరు. యేసుక్రీస్తు దేవుని దాసుడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో పాపాలు చేస్తారు, నేరాలు చేస్తారు, వ్యభిచారం చేస్తారు, దొంగతనం చేస్తారు, మోసాలు చేస్తారు. పెద్ద పాస్టర్, పెద్ద పాస్టర్, వాడు రెవరెండ్, బిషప్, సూటు బూటు అనుకుంటున్నారు. చాలా మట్టు పేపర్ల, టీవీలు చూస్తే నాకు సిగ్గవుతుందండి. పాస్టర్ల ద్వారా, నాతోటి జతపని సేవకుల ద్వారా యేసుక్రీస్తు ప్రభు నామం దూషణ పాలవుతుంది. యేసుక్రీస్తు ప్రభు నామం అవమాన పాలు ఎక్కిరించబడుతుంది. ఎందుకంటే పాస్టర్లు కోర్టు చుట్టూ తిరగడం, పోలీస్ స్టేషన్ తిరుగుతారు, court, police station, court, police station. పాస్టర్లు, పాస్టర్లు, దొంగ పాస్టర్లు వేషాలు వేసుకున్నారు. వేషాలు, పాస్టర్ అనే వేషాలు వేసుకున్నాడు. యేసు ప్రభు చెప్పాడు, యేసు ప్రభు చెప్పాడు, నిలువుటు అంగీలు వేసుకొని, పాస్టర్ అని పేరు చెప్పి నిలువుటు అంగీలు వేసుకొని, తెల్ల వస్త్రాలు వేసుకొని విధవరాలి ఇల్లు దిగమింగుతూ దిగమింగుతూ విధవరాలి ఇల్లు దిగమింగుతున్నారని యేసు ప్రభు చెప్పాడు. నిలువుట అంగీలు, తెల్ల వస్త్రాలు ఎవరంట? మీరు సున్నం కట్టిన సమాధి వలె ఉన్నారు. సమాధి ఎట్టుంటుంది? లోపల కంపు కొట్టి, మురుగు పట్టి, సమాధిలో పురుగులు పట్టి, వాసన కొడుతుంటుంది. పాస్టర్ల బతుకులు అట్టనే ఉంటారు. పైన తెల్ల వస్త్రాలు వేసుకొని, టక్ వేసుకొని, సూట్ వేసుకొని, టై కట్టుకొని ఉంటారు. యేసు ప్రభు చెప్పాడు. యేసు ప్రభు అంతరంగం ఎరుగును, యేసు ప్రభు హృదయ రహస్యం ఎరుగును, యేసు ప్రభు ఆలోచన పుట్టక ముందే ఎరిగిన దేవుడు. జాగ్రత్త సుమి, ప్రభువైన యేసుక్రీస్తు త్వరగా రానంటున్నాడు. ప్రతి పాస్టర్కి నరకము తప్పదు. ఈరోజు బతికిన పాస్టర్కి అగ్నిగుండం తప్పదు. ఈరోజు బతికిన పాస్టర్కి నరకము, అగ్నిగుండము, పాతాళము రెడీగా ఉంది. జాగ్రత్తగా సేవకుడా ఎగిరెగిరి పాట పాడి, ఎగిరెగిరి ప్రసంగం చేసి, ఎగిరెగిరి డ్యాన్స్ చేసి సేవ చేసేది కాదు. యేసుక్రీస్తు దేవుని మాటని గౌరవించి డబ్బు లేకుండా బతుకు, ఆస్తి లేకుండా బతుకు, కారు లేకుండా బతుకు, బంగారు లేకుండా బతుకు, భూము ఇల్లు లేకుండా బతుకు. వాడు పాస్టరు, పాస్టరు, పాస్టర్ అంటోడు ఉన్నేది అమ్మి యేసుక్రీస్తు దేవుని సువార్త కొరకు ఖర్చు చేసిన వాడు పాస్టరు. 12 మంది శిష్యులు అదే చేశారు. తమకు స్థిరాస్తులను అమ్మి ప్రభువైన యేసుక్రీస్తు సువార్త ఖర్చు పెట్టి హతసాక్షులు అయిపోయినారు. అది సేవ, సేవ, పరిచర్య, గొప్ప సేవ. యేసు ప్రభు శిష్యులు చేసిన సేవకి, ఇప్పుడు చేస్తున్న సేవకి, ఇప్పుడున్న పాస్టర్లకి ఎలాగుందో తేడా చూడండి. ఆకాశానికి భూమికినంత తేడా ఉంది, ఆకాశానికి భూమికినంత డిఫరెన్స్ ఉంది. సేవకులకు యేసు ప్రభు సేవ, సేవ పేరు చెప్పి చాలా మోసాలు జరుగుతున్నాయి.
చాలా అన్యాయాలు జరుగుతున్నాయి. ఎందుకంటే డబ్బులు డబ్బులు సంపాదించాలి, ఆస్తులు సంపాదించాలి, ఇల్లు మీద ఇల్లు సంపాదించాలి. వాడు పాస్టర్ అంట, రెవరెండ్ అంట, బిషప్ అంట, డాక్టర్ అంట. ఏమైనా బుద్ధి ఆలోచన ఉందా? అపోస్తుల కార్యం 3వ అధ్యాయం 6వ వచనం. అయితే పేతురు, ఎండి బంగారు నా యొద్ద లేదు, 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 లేదని చెప్పు. పాపము నా యొద్ద లేదు. సేవకుడు పాస్టర్ ఏం చేయాలి? పాపం నా వద్ద లేదు, పైసలు నా వద్ద లేదు, ఆస్తులు నా వద్ద లేవు, ఇల్లు నా వద్ద లేదు, కారు నా వద్ద లేదు, భూమి నా వద్ద లేదు, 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 లేదని చెప్పమని ఒక పాస్టర్ ఎవరన్నా భూమి మీద ఒక పాస్టర్ ఈరోజు బతుకున్నారని చెప్పమను. అది ఎవరని చెప్పేదంటే జానే, R John pastor, R John మాత్రమే, పెద్ద తాండ్రపాడు జాన్ పాస్టర్ మాత్రమే. ఏమీ లేదు, శిష్యుల వల్ల ఏమీ లేదు, గజము భూమి లేదు, బంగారు లేదు, 10,000 బ్యాంక్ బ్యాలెన్స్ లేదు. వట్టిగా యేసు ప్రభు ఖర్చులకు ఏదో ఏదో ఖర్చులకి 1000, 2000 చేతులు ఆడుతున్నాయి, కానీ నీళ్ళు బ్యాలెన్స్ లేదు. సువార్త మీటింగ్లు చేస్తూనే ఉంటా, మీటింగ్లు నెలకు 3 సువార్త మీటింగ్లు చేస్తున్నా, ఇంటికి సువార్త, ఇంటికి సువార్త, సేవకులు వస్తే భోజనం తినబెడతా ఉంటా, ఖర్చు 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 పెడుతూనే ఉంటా. ప్రభునేసుక్రీస్తుని కనపరచడానికి ఖర్చు పెడుతున్నా. డబ్బు లేదు నా దగ్గర, బంగారు లేదు, ఇల్లు లేదు, వాకి లేదు, గజము భూమి లేదు, తులం బంగారు లేకుండా యేసుక్రీస్తు దేవుని సేవ చేస్తున్నా. ప్రపంచ దేశాలు తిరిగి వచ్చిన సేవకి నేను ఆరు జాన్ అంటే దేవునికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని ముగిస్తుంటున్నాను. వాక్యం వింటున్న దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ప్రభునేసుక్రీస్తు నామములో వందనాలు, వందనాలు, వందనాలు.